మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ సాయంకాల సమయంలో మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు. ఈ వీడియో మీరు చాలా శ్రద్ధగా వింటున్నందుకు మీకు ఎంతో వందనాలు. మరి ఈ యొక్క వీడియో చూస్తూ ఈ వాక్యం వింటున్న మీకు ఏ విధంగా మీ ఆధ్యాత్మిక జీవితానికి ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉందో మరి మీరు కామెంట్స్లో తెలియచేయగలరని నమ్ముతున్నాను. మీరు ఆ విధంగా మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయడం ద్వారా నేను ఇంకా ప్రోత్సహించబడతాను, ముందుకు నడిపించబడతాను. నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. మరి ఈ పరిచర్య ఆగకుండా నిరాటంకంగా, నిరభ్యంతరకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, ప్రయోజనకరంగా, ఆదరణకరంగా, మరి వారి వారి సమస్యల్లో మరి వారికి ఎంతో తోడ్పాటునిచ్చేదిగా, సలహాలు అందించేదిగా మరి ఈ పరిచర్య ఉండులాగా మీరందరూ మరి ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క సాయంకాల సమయంలో, రాత్రికాల సమయంలో మరి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనము, ఆత్మఫలమేమనగా ప్రేమ అనే దాని గురించి మనం వివరించుకుంటూ వస్తున్నాము. ఈ ప్రేమలో అనేకమైన సంగతులు దాగి ఉన్నాయి. అయితే ప్రేమ అనేది రెండు అక్షరాలుగానే మనకు కనబడుతుంది. అదెంతో మనం ఈజీగా తీసి పక్కన ప్రేమ అండి. ఎందుకంటే ప్రేమ అనేది మన జీవితంలో కొదువైపోయింది కాబట్టి మనం ఆ ప్రేమ అనే మాట మనకెంతో నిరుత్సాహాన్ని కలుగజేస్తూ ఉంటుంది, నిరాశను కలుగజేస్తూ ఉంటుంది కదండి. నిజంగా మరి దేవుని ప్రేమ మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మొట్టమొదటిగా దేవుడే మనల్ని ప్రేమించాడు. మనము నాశనకరమైన జిగటగల దొంగ యూబిలో ఉన్నప్పుడు, అపరాధముల చేత పాపముల చేత మనం చనిపోయినప్పుడు దేవుడే మనల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని మన కొరకు ఈ లోకానికి పంపి తన యొక్క ప్రేమను మన ఎడల ప్రత్యక్ష పరిచారు, రుజువుపరిచారు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి, మీరు నశించి నరకానికి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను నా ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని మీ కొరకు ఈ లోకానికి పంపిస్తున్నాను, నేను లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నానని తండ్రి చెప్పి ఆయన ప్రియకుమారుడిని మన కోసం ఈ లోకానికి పంపించారు. తండ్రి మరి తన స్వప్రయోజనాన్ని కోరుకోలేదు. ప్రేమలో స్వప్రయోజనం ఉండదని కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో మరి స్వప్రయోజనము కోరదు అని వాక్యము సెలవు. నిజంగా దేవుని ప్రేమ స్వప్రయోజనాన్ని కోరనే కోరుకోదండి. కొంతమంది ఉంటారు, దేవుని గురించి అంతా తెలుసు అంటారు, అన్నీ తెలుసు అంటారు, మనకు ఎదురు బోధ చేస్తూ ఉంటారు, ఎదురు సమాధానాలు చెప్తూ ఉంటారు, ఎదురు మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళ జీవితంలో అంతా స్వప్రయోజనమేనండి. నా మట్టుకు నేను తిన్నానా, నా మట్టుకు నేను నిద్రపోయానా, నా మట్టుకు నాకు బట్టలు ఉన్నాయా లేదా, నేను సుఖంగా ఉన్నానా లేదా, నేను సంతోషంగా ఉన్నానా లేదా, నా వరకు నేను ఎలా ఉన్నాను అనేది వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచించుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించనే ఆలోచించరు.
ఎదటి వ్యక్తి మరి యేసు ప్రభు వారు కూడా చెప్పారు, నేను సంతోషంగా ఉండటానికి రాలేదు కానీ ఇతరులను సంతోషపెట్టడానికి నేను వచ్చానని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు. నిజమైన ప్రేమ స్వప్రయోజనాన్ని కోరుకొననే కోరుకొనదు. తల్లి నిజంగా తన స్వప్రయోజనాన్ని ఏమాత్రం ఎక్కడా కూడా కోరుకొనదు. తన బిడ్డలు తిన్నారా లేదా, తన బిడ్డలు సుఖంగా ఉన్నారా లేదా, తన బిడ్డలకు సరైన వస్త్రాలు ఉన్నాయా లేదా, తన బిడ్డలకు సరైన సదుపాయాలు ఉన్నాయా లేదా, తన బిడ్డలు ఎక్కడ ఏ విధంగా కూడా బాధపడకూడదని తన బాధను తన దిగమింగుకుంటూ తన సుఖాన్ని తను మైమర్చిపోయి బిడ్డల యొక్క సుఖాన్ని కోరుకుంటుంది. అలాగనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలోనికి వచ్చి మన కోసము మన మధ్య నివసించి అనేకమైన అద్భుత కార్యాలు చేసి, అనేకమైన ఆశ్చర్య కార్యాలు చేసి, అనేకులను తృప్తిపరిచి, అనేకులను సంతోషపరిచి, అనేకుల జీవితాల్లో సంతోషం కలుగచేసి, అనేకుల నోటి నిండా నవ్వును కలుగచేసి, అనేకుల యొక్క అవసరతలు తీర్చి, అనేకుల యొక్క అక్కర్లు తీర్చినటువంటి దేవుడు. నిజంగా ఆయన ప్రేమ గొప్పది, మరణము కంటే బలీయమైన ప్రేమ. నిజంగా ఈ ప్రేమలో స్వప్రయోజనం అనేది ఉండనే ఉండదు. స్వప్రయోజనం లేనటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అటువంటి ప్రేమ పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో కృమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి అయిన మా తండ్రి, మీకు వందనాలు. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నిజంగా నువ్వు ఎక్కడ ఏ విధంగా కూడా స్వప్రయోజనం కోరుకొనలేదు ప్రభా. నీ సంతోషాన్ని నువ్వు ఎక్కడ కోరుకోలేదు ప్రభా. మా సంతోషం కోసం నువ్వెంతో త్యాగమైపోయావు ప్రభా. నాయన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన పరిశుద్ధాత్మదేవ, అటువంటి అగాపే ప్రేమను మా యొక్క హృదయాల్లో మీరు కృమ్మరించండి నాయన. నాయన స్వప్రయోజనం కోరుకున్నది ఈ ప్రేమ అంటున్నారు ప్రభా. నిజంగానే ఈ ప్రేమ నిజంగానే స్వప్రయోజనం కోరుకున్నది నాయన. అటువంటి స్వప్రయోజనం కోరుకొనటువంటి ప్రేమ మేము కలిగి ఈ లోకంలో నేను మహిమపరిచే కృప దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. అయినా పగలంతా కాపాడినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. సంరక్షించినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పోషించినందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. రాకపోకలో మీరు తోడైనందుకు వందనాలు, స్తోత్రాలు. పని పట్ల సహాయం చేసినందుకు వందనాలు తండ్రి. మా అక్కర్లు తీర్చినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రికాల సమయంలో ప్రభా నాయన మా పడకలకు వెళ్లే ముందు మరి ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. నాయన నీకు వందనాలు, స్తోత్రాలు. అగాపే ప్రేమతో మాకు హృదయాన్ని మీరు నింపండి తండ్రి. నాయన ఆత్మఫలాలు మేము ఫలించినట్లుగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ఆత్మఫలాలు ఫలించడానికి కావాల్సిన కృపను మీరు మాకు అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నా తండ్రి నాయన మా ప్రియులు నాయన మా సహోదరి సహోదరులు నాయన యవనస్తులైన బిడ్డలు, చిన్న బిడ్డలు ప్రభా నాయన ఎంతమంది అయితే ఈ యొక్క నాయన వీడియోని చూస్తూ ఉన్నారో ప్రభా, వింటూ ఉన్నారో ప్రభా, వారందరినీ మీ దయలో మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి తండ్రి. వారి అవసరతలు తీర్చండి నాయన, వారి అక్కర్లను తీర్చండి ప్రభా.
దేని కొరకు నీ తట్టు చూస్తూ ఉన్నారో ప్రభా నాయన మీరు దయతో జ్ఞాపకం చేసుకుని మనం వేడుకుంటున్నాం తండ్రి. నాయన మీకే వందనములు స్తోత్రములు. ఈ రాత్రంతా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువను దయచేయండి నాయన. మీ కాపుదల, మీ భద్రతను దయచేయండి నాయన. నిజంగా నాయన స్వప్నం ద్వారా మీరు మాతో మాట్లాడండి ప్రభా. నాన్న మా పితరులతో మీరు మాట్లాడారు ప్రభా, అలాగే మాతో కూడా మీరు మాట్లాడి మీ చిత్తాన్ని, మీ సంకల్పాన్ని, మీ యొక్క ఉద్దేశాన్ని, మీ యొక్క ఏర్పాటుని నాయన మా ఎడల ఏమైందో ప్రత్యక్షపరచండి నాయన. నాయన బయలుపరచండి నాయన, కృప చూపండి నాయన. మీరు ఆకలి కొరకే సిద్ధపరచమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రాని మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు సహాయమే తోడైండి నడిపించునుగాక. ఆమేన్.